అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ నైన్. నాన్న అర్జున్, రేపు తన్విత్ ఇంటికి వస్తున్నాడు అన్నారు భానుమతి గారు. అది విని వాట్, అయినా వాడెందుకు వస్తున్నాడు అడిగాడు అర్జున్. ఏమో నాకేం తెలుసు అన్నారు భానుమతి గారు. సరే రమ్మని చెప్పు అని చెప్పి జాహ్నవి దగ్గరికి వెళ్ళాడు అర్జున్. పనంతా కంప్లీట్ చేసుకొని అప్పుడే తన చిన్న రూంలోకి వచ్చిన జాహ్నవికి అర్జున్ని అక్కడ చూడగానే ఎందుకో భయం వేసింది. రేపు తన్విత్ ఇంటికి వస్తున్నాడు, వాడు వచ్చి వెళ్లే వరకు నువ్వు బయటికి రాకూడదు. అలా కాదు అనుకుని మాత్రం బయటికి వస్తే తెలుసు కదా, నా గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు అనుకుంటా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. అర్జున్ తనని తిట్టకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినందుకు కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయింది జాహ్నవి. నైట్ డిన్నర్ తిన్న తర్వాత భానుమతి గారిని చూస్తూ, రేపు మార్నింగ్ స్కూటీ వస్తుంది ఇంటికి, రేపటి నుంచి అంటే అదే మండే నుంచి నువ్వు స్కూటీలోనే వస్తున్నావు. నేను ఎప్పటికీ నా సహస్రని జరిగిన అన్యాయాన్ని మర్చిపోలేను, ఎప్పటికీ జాహ్నవిని యాక్సెప్ట్ చేయలేను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్ పైకి. అది విన్న భానుమతి గారి ఆశల మీద నీళ్లు చల్లినట్టు అయింది. జాహ్నవి మాత్రం ఎలాంటి భావం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది కిచెన్లోకి అన్నీ క్లీన్ చేయడానికి. భానుమతి గారు అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయారు. జాహ్నవి ఎప్పటికో పదకొండు గంటలకి అన్నీ క్లీన్ చేసుకొని అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళిపోయింది పడుకోవడానికి. నెక్స్ట్ డే మార్నింగ్నే లేచి టిఫిన్ ప్రిపేర్ చేసేసింది జాహ్నవి. జాహ్నవి ముందు ఒక లిస్ట్ పెట్టాడు అర్జున్. ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ ట్వెల్వ్ లోపు కంప్లీట్ చేసుకొని నువ్వు నీ రూమ్లో ఉండాలి, ఆర్డర్ పాస్ చేశాడు అర్జున్. సరే అని తల ఊపింది జాహ్నవి. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్ తిరిగి తన రూమ్లోకి. Veg biryani, veg fried rice, paneer butter masala with paneer tikka అన్నీ లెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా రెడీ చేసేసింది జాహ్నవి. అత్త అన్నీ ఇక్కడ టేబుల్ మీద పెట్టాను చూడు, నేను రూమ్లోకి వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ టైంకి ఇంటికి వచ్చాడు తన్విత్. హాయ్ అత్త, ఎలా ఉన్నావు? భానుమతి గారిని చుట్టుకొని అడిగాడు తన్విత్. నేను బాగున్నానురా, నువ్వెలా ఉన్నావు? నీ డైరెక్షన్ ఎంతవరకు వచ్చింది అడిగారు భానుమతి గారు తన్విత్ని సోఫాలో కూర్చోబెడుతూ. సూపర్, ఇగో నిన్నే యాడ్లో మోడల్ సెట్ అయింది, నెక్స్ట్ వీక్ షూట్కి వెళ్ళాలి ప్యారిస్ అన్నాడు తన్విత్. హో అవునా తన్విత్, ఆల్ the best నాన్న అన్నారు భానుమతి గారు. ఇంతకీ మా బావ ఎక్కడా అడిగాడు తన్విత్ చుట్టూ చూస్తూ. ఇక్కడే ఉన్నారా అన్నాడు పైనుంచి కిందకి దిగుతున్న అర్జున్. బావా అంటూ అర్జున్ దగ్గరికి వెళ్ళాడు తన్విత్. ఏంటి సార్ సడన్గా ఇలా వచ్చారు అడిగాడు అర్జున్ వెటకారంగా.
ఎప్పటినుంచో రావాలి అనుకుంటున్నా బావా, కానీ అవ్వడం లేదు, అందుకే ఈరోజు వచ్చేసా అన్నాడు తన్విత్. సరే రా, లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం, మమ్మీ రా అన్నాడు తన్విత్. ముగ్గురు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే పని వాళ్ళు వచ్చి లంచ్ సర్వ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ తన రూమ్లో ఉన్న జాహ్నవికి బుస్ బుస్ అన్న సౌండ్ వస్తూ ఉంటే ఏంటి ఈ సౌండ్ అని చూసింది రూమ్ మొత్తం. అక్కడ విండో దగ్గర ఒక పాము కనిపించడంతో భయంతో చూస్తూ ఉంది జాహ్నవి. అది కూడా జాహ్నవి వైపే పాకుతూ వస్తూ ఉంది. ఎప్పటి నుంచో రావాలి అనుకుంటున్నా బావా, కానీ అవ్వడం లేదు, అందుకే ఈరోజు వచ్చేసా అన్నాడు తన్విత్. సరే రా, లంచ్ చేస్తూ మాట్లాడుకుందాం, మమ్మీ రా అన్నాడు తన్విత్. ఐటమ్స్ చూసిన తన్విత్, యమ్మీ బావా, నాకోసమనే కదా paneer tikka, paneer butter masala, veg biryani, veg fried rice అన్నీ చేయించా, thanks బావా అన్నాడు తన్విత్. అప్పుడే రూమ్లో పాముని చూసి భయంతో బయటికి వచ్చింది Jahnavi. Jahnavi room dining table దగ్గరికి ఎదురుగా ఉండడంతో లంచ్ చేస్తున్న తన్విత్, అర్జున్ జాహ్నవిని చూశారు. జాహ్నవిని అక్కడ చూసిన తన్విత్ షాక్ అయితే అర్జున్ మాత్రం కోపంగా తింటున్నవాడల్లా లేచి చేతులు కడుక్కొని తన బెల్ట్ తీసి కొడుతూ ఉన్నాడు అర్జున్. నీకు నీకు చిలక్కి చెప్పినట్టు చెప్పాను కదా రూమ్లో నుంచి బయటికి రావద్దు అని, హా ఎంత పోయే కాలం నీకు అని ఇష్టం వచ్చినట్టు గొడ్డుని బాదినట్టు బాదుతూ ఉన్నాడు అర్జున్ జాహ్నవిని. అర్జున్ గారు, నేను కావాలని రాలేదు అండి అని ఎంత చెప్తున్నా కూడా తనని వినిపించుకునే స్థితిలో లేడు అర్జున్. అత్త, తను జాహ్నవి కదా, తనేంటి ఇక్కడ అడిగాడు తన్విత్ భానుమతి గారిని చూస్తూ. అంతా నా కర్మ తన్విత్, తను అర్జున్ భార్య అన్నారు భానుమతి గారు. ఏంటి, జాహ్నవి భర్త అర్జున్ భావనా అడిగాడు తన్విత్ షాకింగ్గా. బావా అని అర్జున్ని ఆపడానికి వెళ్తున్న తన్విత్ చేయి పట్టి ఆపేస్తూ, రే ఇప్పుడు నువ్వు వెళ్ళి ఆపితే వాడు ఇంకా ఎక్కువ కొడతాడురా దాన్ని, వద్దు ఆపొద్దు అన్నారు భానుమతి గారు బాధగా. కానీ అలానే వదిలేస్తే చచ్చిపోతుందత్తా అన్నాడు తన్విత్ కూడా బాధగా. ఎందుకో తెలీదు కానీ తన్విత్కి మాత్రం అర్జున్ జాహ్నవిని కొట్టడం చూస్తూ ఉంటే బాధ కోపం కలుగుతూ ఉన్నాయి. ఇక తన వల్ల కాక, బావా ముందు తను ఎందుకు బయటికి వచ్చిందో తెలుసుకో బావా అన్నాడు తన్విత్. ఎందుకు వచ్చావే బయటికి అడిగాడు అర్జున్ జాహ్నవి జుట్టు పట్టుకొని పైకి లేపుతూ. అది అది నా రూమ్లో నా రూమ్లో పాము పాము అంది భయంగా. అప్పుడే ఆ పాము బయట తన్విత్కి కనిపించడంతో, బావా నిజంగానే పామురా అన్నాడు దాన్ని చూపిస్తూ. భానుమతి గారు పని వాళ్ళని కేక వేయడంతో వాళ్ళు కూడా వచ్చారు. కానీ దాన్ని చూసి భయంతో వణికిపోయి వణికిపోతూ ఉన్నారు.
రే, ఎవరో ఒకరు వెళ్ళి దాన్ని పట్టుకుని పడేయండిరా అన్నారు భయంగా. కానీ ఎవ్వరూ కూడా ఆ ధైర్యం చేయలేకపోతున్నారు. అర్జున్ అందరి వైపు చూస్తూ ఉన్నాడు. భానుమతి గారు, తన్విత్ మాత్రం జాహ్నవి దగ్గరికి వెళ్లారు. జాహ్నవికి దెబ్బలు మంట పెడుతూ ఉంటే కష్టంగా ఓర్చుకుంటూ అలానే ఉండిపోయింది. తన్విత్ జాహ్నవిని పట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. అంటే పాముకి కొంచెం దూరంగా. అర్జున్ జాహ్నవి వైపు చూశాడు. భయంతో వణికిపోతూ ఉంది. ఏయ్, ఆ పామును తీసి బయటపడే అన్నాడు అర్జున్ జాహ్నవిని చూస్తూ. అది విని అక్కడ ఉన్న జాహ్నవితో పాటు భానుమతి గారు, తన్విత్ కూడా షాక్ అయ్యారు. భానుమతి గారు మాట్లాడుతూ, రే, నీకేమైనా పిచ్చి పట్టిందా అడిగారు కోపంగా. అర్జున్ జాహ్నవి వైపు చూశాడు. ఆ పాముని చూసి అర్జున్ కొట్టిన దెబ్బలకి బాగా భయపడిపోయింది పాప. ఎందుకో అర్జున్ కంట్లో సన్నటి కన్నీటి పొర. పాములు పట్టేవాడికి ఫోన్ చేయండి అన్నాడు అర్జున్. పనివాళ్ళు అప్పటికే ఫోన్ చేసేసి ఉండడంతో అదే విషయం చెప్పారు అర్జున్కి. అందరూ అతను వచ్చే వరకు అక్కడే బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. జాహ్నవి అయితే భయంతో భానుమతి గారిని చుట్టుకొని ఏడుస్తూ ఉంది. ముందే జాహ్నవికి ఒఫిడియోఫోబియా అంటే ఫియర్ ఆఫ్ స్నేక్స్, సో అది గుర్తు వచ్చింది అర్జున్కి. అమ్మా, దాన్ని నా రూమ్లోకి తీసుకొని వెళ్ళు అని చెప్పాడు అర్జున్ సీరియస్గా. రావే అన్నారు భానుమతి గారు. అయినా అడుగు కూడా పడడం లేదు జాహ్నవికి. ఆ పామునే చూస్తూ వణికిపోతూ ఉంది. అర్జున్ ఇక ఇలా కాదు అనుకుని తనే వెళ్ళి జాహ్నవిని ఎత్తుకొని తన రూమ్ వైపు నడిచాడు. అది చూసి ఇంకా గట్టి షాక్ తగిలింది తన్విత్కి. ఇంతలో పాములు పట్టేవాడు వచ్చాడు అక్కడికి. తన్విత్ మాట్లాడుతూ, బాబు ముందు ఆ పాముని ఇక్కడి నుంచి తీసుకొని పో, ఇంకా ఇంట్లో గాని చుట్టూ గాని ఏమన్నా ఉన్నాయేమో చూడు అన్నాడు. అట్టగే బాబు అని చెప్పి తన స్కిల్స్తో ఆ పాముని పట్టి బంధించేశాడు అతను. అప్పుడు అందరి మనసు స్థిమితపడింది కాస్త. తన్విత్ మాట్లాడుతూ, బాబు ఇంకొంచెం అన్ని రూమ్స్ అండ్ గార్డెన్స్లో ఒకసారి చెక్ చేయి అన్నాడు. అట్టాగే బాబు అని అని అన్నీ చెక్ చేస్తూ ఉన్నాడు అతను. ఎక్కడా లేకపోవడంతో, బాబు ఇంకెక్కడా లేవు బాబు అన్నాడు అతను. సరే గాని ఇది మాత్రం ఎలా వచ్చింది అంటావ్ అడిగాడు తన్విత్. బాబుగారు మీకు యారైనా శత్రువులుండారా అడిగాడు అతను. ఎందుకలా అడుగుతున్నావు అడిగాడు తన్విత్. ఏవీ లేదు బాబుగారు, ఇది ఎవలో ఇడిసిన పాము, దాన్నంతలా అది రానేదు అన్నాడు అతను. అది విని షాక్ అయ్యాడు తన్విత్ అండ్ భానుమతి గారు కూడా. వాట్, ఇది ఎవరో విడిచిపెట్టిన పామా, అలా ఎలా చెప్తున్నా అడిగాడు తన్విత్. బాబు ఇది మొన్నే నాకు ఇంకో తాన దొరికినాది బాబు, గీ పాము గవరేసు అనే పాములోడిది బాబు అన్నాడు అతను. ఈ గవరేసు ఎవడు?
అని అడిగాడు తన్విత్. నాలానే ఇంకో పావులోడు అన్నాడు అతను. అవునా, సరే అయితే నీకు ఇంకొక ఐదు వేలు ఎగస్ట్రా ఇస్తాను, నాకు ఆ గవరేసు అడ్రస్ చెప్తావా అని అడిగాడు తన్విత్. అట్టగే బాబు చెప్తాను అన్నాడు. అత్త నువ్వు అర్జున్ బావకి ఏం చెప్పకు, నేను వెళ్ళి చూసి వస్తాను అన్నాడు తన్విత్. ఏంట్రా నువ్వు చూసేది, అంత పెద్దవాడివైపోయావా? నేను వెళ్తాను, ఏ బాబు పద నాతో అని చెప్పి అక్కడి నుంచి బయటికి అడుగులు వేశాడు అర్జున్ అతనితో కలిసి. తన్విత్ ఏమో డాక్టర్కి కాల్ చేద్దాం అని ఫోన్ తీసేసరికి దానికి ట్రీట్మెంట్ ఏమైనా జరిగినట్టు తెలిస్తే ఇప్పుడు కొట్టిన దానికి డబుల్ పడుతుంది నీకు అన్నాడు అర్జున్. కానీ బావా అని ఏదో చెప్పాలి అని చూసినా కూడా పట్టించుకోలేదు అర్జున్. ఇక ఇది భానుమతి గారికి అలవాటే కావడంతో కిచెన్లోకి వెళ్ళి వెన్నపూస పట్టుకుని పైకి నడిచారు. తన్విత్ కూడా భానుమతి గారిని ఫాలో అయ్యాడు. తన్విత్ అర్జున్కి మరిది ఎలా అయ్యాడు అంటే భానుమతి గారి పిన్ని కొడుకు తన్విత్ ఫాదర్. సో భానుమతి గారు అండ్ తన్విత్ ఫాదర్ ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్ అన్నమాట. సో చిన్నప్పటి నుంచి తన్విత్ చాలా టాలెంటెడ్, అందుకే అర్జున్కి తన్విత్ చాలా బాగా నచ్చాడు. తన ఇన్నోవేటివ్ ఐడియాస్ నచ్చి తన దగ్గరే జాబ్లో పెట్టుకున్నాడు. తన్విత్ అర్జున్ రిలేటివ్స్ అని ఎవ్వరికీ తెలీదు, ఈవెన్ మీరాకి కూడా. అంటే మీరా కూడా తన్విత్కి రిలేటివ్నే, కానీ మదర్ సైడ్ అండ్ అర్జున్ ఏమో ఫాదర్ సైడ్, అందుకే మీరాకి కూడా తెలీదు. సో ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా తన్విత్ అర్జున్ రిలేటివ్స్ ఎలా అయ్యారో అని. జాహ్నవిని చూస్తూ ఉంటే ఎందుకో చాలా బాధగా అనిపిస్తూ ఉంది తన్విత్కి. పాపమత్త, ఇంత చిన్న పిల్లని బావ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? చేసుకుంటే చేసుకున్నాడు, మళ్ళీ ఎందుకు తనని ఇంత చిత్రహింసలు పెట్టడం అడిగాడు తన్విత్. రే, మనం బాధలో ఉన్నప్పుడు మన మన విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతాంరా. అలాంటప్పుడు మనకి ఏది మంచి ఏది చెడు, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ అన్నీ మర్చిపోతాం అన్నారు భానుమతి గారు. వాడు సహస్ర మీద పెంచుకున్న పిచ్చి ప్రేమతో సహస్రని చంపింది జాను అన్న భ్రమలో వాడు దీనికి నరకం చూపిస్తున్నాడురా అన్నారు భానుమతి గారు. వాట్, అయినా సహస్రకి జానుకి సంబంధం ఏంటి అడిగాడు తన్విత్. సహస్ర చెల్లి జాను అన్నారు భానుమతి గారు. అది విని ఇంకా పెద్ద షాక్ తగిలింది తన్విత్కి. వాట్, సహస్ర చెల్లి ఈ జాహ్నవీనా అన్నాడు తన్విత్. అన్నారు భానుమతి గారు. ఆ పాముల వాడితో కలిసి గవరేసు దగ్గరికి చేరుకున్నాడు అర్జున్. ఇంకా ఉంది, నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.